వేములవాడలో ఉచిత గుండె వైద్య శిబిరం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ప్రజల ఆరోగ్యం సంక్షేమార్థం ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించారు. Lions International Club of Vemulawada, Karimnagar Medicover ఆసుపత్రి, మాతృశ్రీ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం ఈ వైద్య శిబిరం జరిగింది. ఈ సందర్భంగా మెడికవర్ ఆసుపత్రి కార్డియాలజిస్ట్ డాక్టర్ అనీష్ పబ్బా నూట యాభై మందికి పైగా రోగులకు గుండె సంబంధిత పరీక్షలు నిర్వహించారు. E C G, two D echo, B P, sugar వంటి పరీక్షల ద్వారా రోగుల ఆరోగ్య స్థితిని పరిశీలించి సూచనలు ఇచ్చారు. మెడికవర్ సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ మాట్లాడుతూ సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరికి కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ శిబిరం ఏర్పాటు చేశామని తెలిపారు. మెడికవర్ ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటల పాటు అన్ని స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాజన్న లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు కొలిపాక నర్సయ్య, వేములవాడ అధ్యక్షులు doctor Chikoti Santosh Kumar, district cabinet member Katkam Srinivas, secretary Bachu Vamsi, marketing head Kota Karunakar, Srikanth, Lakshmirajam తదితరులు పాల్గొన్నారు.
కొంచెం గుండె స్పీడ్ ఎక్కువ కొట్టుకుంటుంది. సో ఈసీజీలో కొంచెం మార్పులు కూడా ఉన్నాయి. అంటే మనోళ్ళు ముగ్గురు ఉన్నారు కదా. శంకర్ ఎట్లా అందిస్తున్నాం. మరి నేను general medicine, M D general medicine, diabetologist, physician, critical care physician. మా డాక్టర్ గారు డాక్టర్ ప్రవీణ్, ఆర్థోపెడిక్స్. ఇక్కడ ఆర్థోపెడిక్ సర్జరీస్ అన్నీ చేస్తాము, all type of orthopaedic surgery, బొక్కలు ఎముకలని. అండ్ డాక్టర్ హారిక గారు ఉన్నారు. డాక్టర్ హారిక గారు గర్భవతుల డాక్టర్. అన్ని వైద్య సేవలు ఇస్తాం. ప్రతి మంగళవారం గుండె డాక్టర్లు వస్తారు, వైద్య సేవలు అందిస్తారు. అండ్ ప్రతి ఏ సర్జరీస్ కూడా చేస్తాము. ఇప్పుడు మన రఘుపతిరావు గారు కోరినది ఏంటంటే, మా తరఫున వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ కన్సల్టేషన్ చేస్తామని చెప్పాము. మళ్ళీ వారికి అవసరమైన డిస్కౌంట్ ఇవ్వాల్సి అని చెప్పాము. సో మీ ద్వారా ఎవరైనా ఉన్నా, మీ సంబంధితులు ఉన్నా.
ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగిన యోగా అండ్ మెడిటేషన్ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరిగింది. అలాగే ఇప్పుడు కూడా గుండెకి సంబంధించిన చికిత్స అంటే ఈరోజు జరిగే కొన్ని కొన్ని యథార్థాల ప్రకారం కొన్ని ఈ గుండెల చికిత్స చాలా అవసరం ప్రతి మనిషికి. కాబట్టి దీన్ని అవేర్నెస్గా మేము ముందుగానే మా రఘుపతి సార్తో మాట్లాడి ఇట్లా చేయడం జరిగింది. ఈరోజు చాలామంది టీచర్స్ కానీ ఇంకా వివిధ మా తోటి విద్య మా తోటి వాళ్ళు డ్యాన్స్ క్లబ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇది మేము ఇంతకుముందు యోగా మెడిటేషన్ ప్రతి స్కూళ్ళకు కూడా తీసుకుపోవడానికి మేము ముందుకు వస్తున్నాం. వాళ్ళతో కూడా ఈరోజు మాట్లాడినాం. పిల్లలకు ఒక అవేర్నెస్ యోగా కానీ మెడిటేషన్ కానీ అవేర్నెస్ చేద్దామనే ఆలోచన ఉన్నది. టీచర్స్ మాకు సహకరిస్తే ప్రతి హై స్కూల్లో ఈ ప్రోగ్రాము కండక్ట్ చేద్దామని ఒక ఆలోచనతో ముంగట్టుకున్నాం. ఇప్పటి వరకు మేము కంటి ఆపరేషన్స్ సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మేము ఉచిత శస్త్రచికిత్స చేయడం జరిగింది. అలాగే మొన్ననే అల్మాజిపేటల ఉచిత మెగా వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది. చాలా వరకు ఒక పది మంది డాక్టర్లు దానిలో పాల్గొన్నారు. చాలా సంతోషం అది కూడా. ఇట్లా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామీణ ప్రాంతాలకు చేరే విధంగా సంతోష్ సంతోష్ కుమార్ కానీ మేము కానీ ప్రతి గ్రామాలకు చేరే విధంగా వైద్యం అందే విధంగా కూడా మేము ముంగడికి తీసుకుపోతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు Lions Club International of Vemulawada గారి ఆధ్వర్యంలో మాతృశ్రీ హాస్పిటల్ మరియు మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్ గారి సౌజన్యంతో మాతృశ్రీ హాస్పిటల్ నందు మల్లారం రోడ్డు గల దానిలో ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. ఇటు కార్యక్రమంలో దాదాపు నూట యాభై మంది పేషెంట్లు చెకప్ చేయించుకోవడం జరిగింది. ఇందులో వారికి ప్రతి ఒక్కరికి కుడి ఈకో, ఈసీజీ, షుగర్ టెస్టులు చేశాము. ఇందులో దాదాపు ఒక పది మందికి పరీక్షలు నిర్వహించగా పది మందికి ఇబ్బందిగా ఉందని చెప్పి తెలిసింది. వారిని మెడికవర్ హాస్పిటల్కి రిఫర్ చేయడం కూడా జరిగింది. ముందు ముందు ఇటు కార్యక్రమాలు మా Lions Club of Vemulawada international గారి ఆధ్వర్యంలో డాక్టర్ చీకోటి సంతోష్ గారి నేతృత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.